Hi guys, welcome to my channel. Welcome back to another vlog. So ఈరోజు వీడియో వచ్చి day in my life vlog అనమాట, అమ్మ వాళ్ళ ఇంట్లో. సో హాఫ్ డే ఎలా జరిగింది, ఎక్కడికెక్కడికి వెళ్ళాము అనేది ఈ వీడియోలో అంతా షేర్ చేస్తాను. లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. ఇక్కడ ఏంటంటే మార్నింగే ఇంకా లేచి రెడీలు అయ్యి గుడికి వెళ్ళాలనుకున్నాం అనమాట. సో ఎందుకంటే మళ్ళీ మా హస్బెండ్ ఇంకా జర్మనీ వెళ్ళే టైం వచ్చేసింది, అందుకని చెప్పి సో వెళ్ళేటప్పుడు గుడికి వెళ్ళేసి అన్ని గుళ్ళు ఊరికే అట్లా వెళ్ళేసి వెళ్దాము. అదిగాక నేను కూడా చాలా డేస్ నుంచి వెళ్ళాలని అనుకుంటా అన్నాను. సో అందుకని వెళ్ళేసి వెళ్దాము అని చెప్పి ఆ రోజు ప్లాన్ చేసుకున్నాం. ఒక సాటర్డే అనమాట ఇది. సో అందుకని గుడికి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ గుడులు ఏంటంటే మా ఊర్లో చాలా గుడులే ఉంటాయి, ఎటు సైడ్ చూసినా గుడులే అనమాట. అన్ని దేవుళ్ళు ఉంటారు ఏ గుడైనా కూడా. సో ఇది వచ్చి కొత్తగా కట్టారనమాట. ఇది లాస్ట్ ఇయర్ నేను ఇండియాకి వచ్చినప్పుడు అప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నింది. సో ఇప్పుడు ఏంటంటే ఒక మంత్స్లోనే ఒక 2-3 మంత్స్లోనే ఇదంతా నీట్గా చేసేసారు. సో ఇప్పుడు మేము వచ్చి 1 ఇయర్ అయిపోయి 1 ఇయర్ పైన అయింది కదా ఇండియాకి వచ్చి. సో ఎలా ఉంది ఏందని చూడడానికి వచ్చామన్నమాట. సో ఇదే టెంపుల్ చాలా నీట్గా చేసేసారు. అంటే అప్పుడు దారి కూడా లేదనమాట టెంపుల్కి వెళ్ళడానికి. ఇప్పుడు ఏంటంటే నీట్గా అంటే దారి అంటే కొంచెం నీట్గా క్లీన్ చేసి చుట్టుపక్కలంతా చెట్లు వేసి బాగా చేశారనమాట. సో ఇంతకుముందు మీరు మేము కారులో వచ్చినప్పుడు దారి చూసింటే మీకు అర్థమై ఉంటుంది అదే ఎలా ఉంది వే అని చెప్పి. సో అంత బాగా చేశారనమాట. ఇప్పుడు గుడి ఎలా ఉంటుంది టెంపుల్ అనేది చూపిస్తున్నాను. మేము వచ్చేటప్పటికి ఏంటంటే 10 అలా అయిపోయింది. అంటే మార్నింగే రావాలనుకున్నాం కానీ 10 అలా అయిపోయింది. అందుకని ఎవ్వరు లేరు గుడి దగ్గర. అదీగాక ఏంటంటే మండే అయితే చాలామంది వస్తారనమాట, భలే రష్గా ఉంటుంది. సో సాటర్డే కాబట్టి ఆల్రెడీ వచ్చేవాళ్ళు మార్నింగే వచ్చి వెళ్ళిపోయి ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఇట్లా ఎదురుగ్గా ఏంటంటే దేవుడికి ఎదురుగ్గా ఇట్లా తామర పూల చెరువు ఉందన్నమాట. సో దానికి ఇట్లా స్టెప్స్ పెట్టి చాలా నీట్గా పెట్టారు. ఇక్కడ కాళ్ళు కడుక్కునేదానికి అట్లా గుడికి వచ్చినప్పుడు చాలా చాలా బాగా పెట్టారనమాట. తామర చెరువు అయితే చాలా పెద్దది. కరెక్ట్గా ఆ తామర చెరువు గుడి ముందే తామర చెరువు అలా కట్టారనమాట ఇది. సో అదే స్పెషాలిటీ ఈ టెంపుల్కి. మామూలుగా ఏదో స్టోరీ చెప్తా ఉంటారు, ఎక్కడ ఇట్లా లేదు అంటే ఆ చెరువు ముందు ఇట్లా గుడి ఉంటే చాలా మంచిదంట, ఎక్కడ ఇక్కడ లేదు అని చెప్పి ఇక్కడ ఉందని చెప్పి కొంచెం అదొక స్పెషాలిటీగా చూస్తూ ఉంటారు. ప్లస్ అది కాక ఏంటంటే ఇప్పుడిప్పుడు ఇక్కడ అంటే ఇప్పుడు కొత్త గుడే ఇది. సో ఇక్కడ ఏంటంటే గంగా హారతి అని చెప్పి ఈవినింగ్ మండే రోజు 7 to 8 ఆ టైంలో అట్లా మెట్లు స్టెప్స్ చూపించాను కదా ఇంతకుముందు కాళ్ళు కడుక్కున్నప్పుడు, అట్లా దిగి హారతి ఇచ్చి గంగా హారతి అన్నట్టు స్పెషాలిటీ అంట. సో అది చేస్తారు ఎవ్రీ మండే. సో ఇటు సైడ్ ఇక్కడ చూపిస్తున్నాను కదా ఆ విగ్రహం, అవేంటంటే ఒక అతను ఊర్లో అతనే అంట. అట్లా అంటే స్వయంగా తనే చెక్కి అట్లా పెట్టాడు. చాలా గ్రేట్ అనిపించింది అది చూడంగానే. అసలు నీట్గా ఎంత బాగా చెక్కారంటే భలే చెక్కారు. సో ఇది దేవుడి గుడి అనమాట, నీలకంఠేశ్వర స్వామి గుడి. అసలు ఇది అంటే ఇక్కడే వెలిసిందనమాట ఎన్నో ఇయర్స్ నుంచి. సో దాన్ని ఇప్పుడు కనుక్కొని తీసే లోపల మొత్తం విగ్రహాలు అలాగే ఉన్నాయి. వాటిని ఇట్లా గుడిలాగా కన్స్ట్రక్ట్ చేసి నీట్గా సెట్ చేశారనమాట. అంటే ఒకప్పుడు ఏంటంటే ఈ ప్లేస్లో అడవి టైప్లో ఉనింది. ఇప్పుడు అన్ని విగ్రహాలన్నీ బయటపడిన తర్వాత నీట్గా క్లీన్ చేసి కట్టేస్తే ఇట్లా బాగా టెంపుల్ లాగా అయిపోయింది ఇప్పుడు. సో బాగా కొంచెం ఫేమస్ అయిందనమాట ఇదైతే. ఇంకా ఈవినింగ్స్ ఏంటంటే మండే రోజు వచ్చామంటే మార్నింగ్స్ కానీ ఈవినింగ్స్ కానీ చాలా రష్గా ఉంటారు. సో మేము సాటర్డే వచ్చాం కాబట్టి ఎవ్వరూ లేరు. అది కాక టైం కాని టైంలో వచ్చాం. పూజారి కూడా ఏంటంటే వచ్చి పూజ చేసుకొని వెళ్ళిపోయినాడు. అందుకే కీస్ కూడా వేసేసున్నారు. లేకపోతే పూజారి ఉంటే మామూలుగా పూజ చేసుంటారనమాట. ఎప్పుడైనా ఇట్లా టెంపుల్కి మండేస్ వెళ్ళినప్పుడు ఆ గంగా హారతి ఎలా చేస్తారు ఏంటి అనేది నేను అది కూడా వీడియో తీసి పెడతాను. చాలా ఫేమస్ అనమాట. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అయితే ఎప్పుడు వెళ్ళలేదు, ఎందుకంటే చాలా నైట్ అది కొంచెం డిస్టెన్స్ ఎక్కువ. ప్లస్ ఏంటంటే కొంచెం లోప అంటే ఏమీ ఉండవు కదా అటు సైడ్కి, అంటే ఇల్లులు అట్లా ఏం లేకుండా అట్లా ఉంటుంది కాబట్టి నేనైతే ఆ టైంలో ఎప్పుడు పోలేదు. మామూలుగా అయితే మా అమ్మ ప్రతి మండే రోజు గంగాహారతి అయిపోయిన తర్వాతే వచ్చేదన్నమాట చూసుకొని, అంత ఫేమస్ అనమాట. సో ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆ వీడియో తీసి ఎలా ఉంటుంది ఏందని కూడా నేను చూపిస్తాను. సో ఇంకెట్లా వచ్చాం కదా అని చెప్పి ఇంకా టెంకాయ మొక్కుకో ఉంటే ఆ టెంకాయ కొట్టేసి ఇంకా దేవుడి దర్శించుకొని ఇప్పుడంతా చూసుకొని ఇంకా వేరే టెంపుల్కి కూడా వెళ్ళాలన్నమాట. చూస్తూ ఉండండి. ఇదే ఆ తామర చెరువు నేను చెప్పాను కదా గుడికి ముందని చెప్పి. పూలు చాలా తక్కువ ఉన్నాయన్నమాట. మామూలుగా అయితే అసలు చెరువు అంతా ఎక్కువ పూలు ఉండేది పింక్ కలర్లో. ఇప్పుడు చాలా ఆకులే కనిపిస్తున్నాయి కదా, అక్కడక్కడా కనిపిస్తున్నాయి పూలు అయితే.
సో అంతే, ఇప్పుడు ఆ గుడి చూసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి బయలుదేరేసామన్నమాట. ఇక్కడ నుంచి బయలుదేరి ఇప్పుడు ఇంకో గుడి ఉంది, అది కూడా శివాలయమే, అక్కడికి వెళ్తున్నాము. అంటే ఇక్కడికి వచ్చాం కదా, కొంచెం దగ్గరే, అక్కడ కూడా చూసుకొని వెళ్దాము అని చెప్పి. మామూలుగా ఏంటంటే ఫస్ట్ ఈ గుడే అనమాట. ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఆ గుడే ఎక్కువ ఊర్లో ఉండింది శివాలయం అంటే. ఇప్పుడు మేము వెళ్ళేసి వచ్చాం కదా, ఆ గుడి ఏంటంటే కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారని చెప్పాను కదా, అందుకని ఇప్పుడు రెండిటికి వెళ్తాం. అంటే ఫస్ట్ నుంచి ఇక్కడికి వెళ్తా ఉన్నాం కదా, సో మళ్ళీ దీనికి ముగించకుండా ఇది అది రెండిటికి వెళ్తాం అనమాట, ఈ గుడికి ఆ గుడికి. ఈ గుడి ఏంటంటే కుంభీశ్వర స్వామి గుడి. ఇప్పుడు మేము వెళ్ళేసి వచ్చిన గుడి ఏంటంటే నీలకంఠేశ్వర స్వామి గుడి. అంటే ఇద్దరు శివుళ్ళే, కానీ నేమ్స్ ఇట్లా వేరనమాట. సో ఇది ఫస్ట్ నుంచి ఉన్న గుడి, ఎప్పుడో మేము నేను పుట్టక ముందు నుంచే ఈ గుడి ఇక్కడ ఉందన్నమాట. అంటే వేరేలాగా ఉంటుంది, ఇయర్ ఇయర్కి చేంజ్ అవుతుంటే కొంచెం చేంజెస్ ఉంటాయి కదా గుడికి. సో ఇది కూడా కొంచెం రీమోడలింగ్ చేయడానికి ఇక్కడంతా నీట్గా క్లీన్ చేస్తున్నారు, అక్కడ టైల్స్ అవంతా వేయాలి అని. సో మళ్ళీ నేను ఇవంతా అయిపోయిన తర్వాత ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు మళ్ళీ కూడా అప్పుడు వీడియో తీస్తాను, ఎలా ఉంటుంది ఏంది అని చెప్పి. ఇక్కడ కూడా ఏంటంటే పూజ చేసేవాళ్ళు మార్నింగే వచ్చి చేసుకొని వెళ్ళిపోతారు అనమాట. మేము వచ్చేటప్పుడు చెప్పాను కదా 10:30 అలా అయిపోయిందని, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చేటప్పుడు ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ కూడా కీస్ వేసేసున్నారు. ఇంకా గేటు దగ్గర నుంచి చూసే బయట పూలు పెట్టుకొని మామూలుగా దండం పెట్టుకొని వెళ్ళిపోయాము. మార్నింగే వచ్చింటే మనకు వాళ్ళు ఉంటారు, కొంచెం లోపలికి వెళ్ళి ఇంకా బాగా నీట్గా కనిపించేటట్టు తీసుండొచ్చు. కానీ ఏంటంటే అంత మార్నింగ్ మార్నింగే అంటే పనులు ఉంటాయి, అంత పొద్దున్నే రాలేం కదా మనం, రెడీలు అయ్యి వచ్చేటప్పటికి ఎంత టైం అయిపోయింది. ఇక్కడ కూడా ఏంటంటే శివరాత్రి అప్పుడు చాలా బాగా చేస్తారు ఈ గుళ్ళో కూడా. ఆ కొత్త గుడి కన్స్ట్రక్ట్ చేసినప్పుడు శివరాత్రి వచ్చినప్పుడు ఇక్కడ లేను, మామూలుగా అయితే అక్కడ కూడా చాలా బాగా చేసుని ఉంటారు లాస్ట్ ఇయర్ శివరాత్రి వచ్చినప్పుడు. ఈ ఇయర్కి ఇక్కడే కానీ ఉంటే ఇంకా రెండు గుళ్ళకి వెళ్ళొచ్చు. ఇక్కడైతే మాత్రం నేను చాలాసార్లు చూశాను, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఉండేటప్పుడు శివరాత్రి లాక్డౌన్స్లో అట్లా వచ్చింది కదా, కరోనా టైంలో ఇంట్లోనే ఉన్నాం కాబట్టి శివరాత్రికి చాలా బాగా చేస్తారు. అంటే 3 రోజుల నుంచి పూజలు అని చెప్పి అన్నదానాలు చాలా బాగా జరుగుతాయి అన్నమాట ఇక్కడ కూడా.
ఆడేం కడతన్నారు? ఆడ
ఈ చెట్టు ఇది మంచివి తుమ్మి పూలు.
ఈ చెట్టా? మంచిదంట పెడితే. ఈ చెట్టు అంట మరి.
చిన్న చిన్నవి పోస్తుంది. ఇదిగో ఆ పక్క కూడా ఉంది. ఇదిగో నాన్న ఇక్కడ ఉన్నాయి చూడు పూలు కూడా. అవునా?
ఇప్పుడు ఆ వైట్ పూలు చూపించాను కదా, అవి దేవుడికి పెడితే చాలా మంచిదంట. అది ఏదో పూలు, దాని పేరు నాకు కరెక్ట్గా మర్చిపోయాను. ఏదో చెట్టు పేరు అయితే ఏదో ఉంది, కానీ చాలా మంచిదంట శివుడికి పెడితే. ఇక చుట్టూ ఏంటంటే ఇట్లా చెట్లు వేసి నీట్గా పెట్టున్నారు ఇప్పుడు.
ముందు నుంచి తీసి, ముందు నుంచి తీసా నీకు.
సో ఇక్కడ ఉసిరి చెట్టు ఉంది కదా, ఉసిరి చెట్టు కింద కూడా ఇట్లా దేవుళ్ళు పెట్టి ఇక్కడ చాలామంది కార్తీక మాసం అయితే ఇక్కడ చాలామంది దీపాలు పెడతా ఉంటారు. ఇక్కడ పిండి దీపాలు అవి పెడతారు కదా, అట్లా ఇక్కడ కూడా ఎక్కువ దీపాలు పెడతారనమాట. అంటే కొంచెం బాగా అంటే మంచిది అని చెప్పి. సో ఇట్లా అన్ని రకాల చెట్లు వేసి పూల చెట్లు అన్నీ కూడా వేసున్నారు. ఇప్పుడిప్పుడే కొంచెం బాగా డెవలప్ చేస్తున్నారు. ఇట్లా మోటారు అవన్నీ వేసి ఇక్కడంతా టైల్స్ వేయాలన్నమాట. అది ఇంకా స్టార్ట్ చేస్తారు ఇప్పుడు. ఇట్లా లోపల దేవుడు ఎలా ఉంటుంది అంటే అక్కడ పెద్ద శివలింగం కదా ముందు ఫస్ట్ వెళ్ళిన గుడికి, ఇక్కడ కొంచెం చిన్న శివలింగం. ఇటు సైడ్ గేట్ ఓపెన్ చేసి ఉంటే ఇంకా నీట్గా కనిపించుంటుంది. అప్పటికి చాలా వరకు ట్రై చేశాను గేట్ లోపల నుంచి తీసి. ఇటు సైడ్ ఏంటంటే పుట్ట ఉంది, ఇటు లోపలికి వెళ్ళుంటే బాగా ఇట్లా కనిపిస్తుంది కదా, అది జ్ఞానప్రసూనాంబిక దేవత అనమాట. సో అది ఆ పుట్టకాడ. సో గుడికి వెళ్ళేసి ఇప్పుడే ఇంకా ఇంటికి వెళ్తున్నాము.
సో గుడికి వెళ్ళేసి వచ్చేసి వచ్చిన తర్వాత టిఫిన్ ఆ రోజు అంటే టిఫిన్ తినకుండానే వెళ్ళాం కదా, చాలా లేట్ అయిపోయింది. ఇంటికి వచ్చేటప్పుడు కూడా 11 అలాగా. సో ఇంక గుడికి వెళ్ళేసి వచ్చి తిందాము అని చెప్పి తినకుండా వెళ్ళాము. సో ఆ రోజు టిఫిన్ వచ్చి పొంగల్ చట్నీ. మీరు ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మామూలుగా అయితే ఒకప్పుడు నాకు పొంగల్ ఇష్టం ఉండేది లేదు, బట్ ఇప్పుడిప్పుడు కొంచెం బాగానే ఇష్టపడుతున్నా. అది కాక ఏంటంటే చట్నీ ఉంటేనే కొంచెం బాగుంటుంది. అంతే ఇంక తినేసిన తర్వాత ఇవేందంటే మనకు యూరోస్ అలా ఉంటుంది కదా, ఇవి జర్మనీ కరెన్సీ యూరో. ఇది 10 యూరోస్ అనమాట. ఈ 10 యూరోస్ కాగితం ఇది. ఇక్కడ ఏంటంటే 1000 రూపీస్ వాల్యూ, అంటే మన ఇండియన్ కరెన్సీతో కంపేర్ చేస్తే. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే మన నోట్స్ ఎలా ఉంటాయి, కొంచెం థిక్గా ఉంటాయి కదా, ఈ నోట్స్ ఏంటంటే కొంచెం మరీ పలసంగా ఏదో కాగితం పేపర్ ఉన్నట్టు ఉంటుంది. ఇదేంటంటే పోలాండ్ కరెన్సీ ఇది. ఒక మా హస్బెండ్ ఆఫీస్ వాళ్ళు అంటే క్లయింట్ ఆఫీస్ వాళ్ళు ఇట్లా పంపిస్తూ ఉంటారు కదా వేరే వేరే వాటికి, అట్లా పోలాండ్కి వెళ్ళినప్పుడు ఆ కరెన్సీ ఇది. సో ఇట్లా ఉంటుంది అనమాట. ఒక ఇది వచ్చి జర్మనీలోనే యూరోస్, అది పేపర్ అంటే కాగితం కదా 10 యూరోస్. ఇది 2 యూరోస్. మనకు మామూలుగా 2 రూపీస్ 1 రూపీ కాయిన్ ఎలా ఉంటుంది అలా ఇది. ఇది 1 సెంట్ అనమాట. సెంట్ అంటారు ఇవి, అంటే మనకు పావలా అట్లా ఉంటుంది కదా, అట్లా అక్కడ సెంట్స్ అలా అంటారు, యూరోస్ అట్లా. ఈ చేంజ్ అది. అది మా హస్బెండ్ చూపిస్తూ ఉంటే చూస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు ఇవంతా ఈ 10 యూరోస్ ఉన్నాయి కదా, ఈ 5 యూరోస్ 10 యూరోస్ ఇవి మామూలుగా అసలు చేతిలోకి ఎత్తుకొని చూస్తే ఎలా ఉంటాయంటే ఏదో పలసంగా ఏదో చిత్తు పేపర్లు ఉన్నట్టుంటాయి. ఎవరన్నా తెలియని వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే ఇట్లా ఏదో కాగితాలు ఇవి అనుకుంటారు. అట్లా చూసిన తర్వాత మన ఇంట్లో వాళ్ళు కూడా ఎప్పుడు చూసుండ్రు కదా, అందుకని నేను చూసిన తర్వాత వాళ్ళకి చూపించాను అనమాట. సో అది ఇట్లుంటాయి యూరోస్ అక్కడ అట్లా అని చెప్పి అవంతా చెప్తా ఉన్నాను వాళ్ళకి. సో అంతే, ఆ మూవీ వస్తా అంటే ఏదో చూస్తా ఉన్నాం. ఇక్కడ ఏంటంటే రోజు డ్రై ఫ్రూట్స్ తింటానన్నమాట నేను, అది ఒలుచుకొని ఇంకా డ్రై ఫ్రూట్స్ తినే టైం కూడా అయిపోయింది. సో ఇలాగా హాఫ్ డే అంతా ఇట్లే అయిపోయింది అనమాట డే అంతా. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.